ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఈ రెడ్ సాస్ పాస్తా ఇంట్లోనే ఎలా ఈజీగా చేయాలో ఇవాళ మీతోటి షేర్ చేస్తాను. ఈ pasta ని మీ పిల్లల లంచ్ బాక్స్లో తప్పకుండా చేసి పెట్టండి. ఇంకా లంచ్ బాక్స్ ఖాళీగా వస్తుందన్న బెంగే ఉండదు. ముందుగా ఒక పాత్రలో తగినంత నీళ్ళని తీసుకొని దాంట్లో తగినంత సాల్ట్, 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని నీళ్ళని బాగా మరగనిచ్చుకోవాలి. ఇక్కడ నేను 200 గ్రామ్స్ pasta తీసుకుంటున్నాను, బట్ మీకు ఎంత కావాలో అంత మీరు తీసుకోవచ్చు. pasta ని ఎలా కుక్ చేయాలి, ఎన్ని నీళ్లు కావాలన్నది ఆ ప్యాకెట్ బ్యాక్ సైడ్లోని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింటారు. మీరు దాన్ని ఫాలో చేసుకొని కుక్ చేయొచ్చు. 15 మినిట్స్ ఇలా హై ఫ్లేమ్లో బాయిల్ చేసిన తర్వాత ఇలా pasta ని ఒత్తి చూసారనుకోండి, సాఫ్ట్గా ఉంటుంది. అంటే మీ pasta అనేది ఉడికిపోయిందనమాట. ఓవర్ కుక్ చేయకూడదు. ఇప్పుడు pasta లో ఉన్న నీళ్ళనన్నింటినీ ఇలా వడకట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ 200 గ్రామ్స్ pasta కి నేను ఇలాగా 4 బిగ్ టొమాటోస్ తీసుకున్నానండి. ఇలా ఘాట్లు పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు వేడి నీళ్ళలో పెట్టాను అనుకోండి, ఇలా స్కిన్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇలా స్కిన్ రిమూవ్ చేసి దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారా, స్కిన్ చాలా ఈజీగా రిమూవ్ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం నూనె పోసుకొని సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కల్ని వేసుకొని దీన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని దాన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంతోపాటు సన్నగా తరిగిన క్యాప్సికమ్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ క్యాప్సికమ్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఒకవేళ నచ్చలేదంటే దాన్ని స్కిప్ కూడా చేసుకోవచ్చు అనమాట. క్యాప్సికమ్ని ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఆ క్రంచీనెస్ అనేది అలాగే మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ 1 teaspoon pepper powder, 2 teaspoons red chilli sauce, 1 teaspoon Kashmiri red chilli powder, 5 tablespoons tomato కెట్చప్ని కూడా వేసుకోవాలి. అలాగే ఇక్కడ ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని దీంట్లో 1 teaspoon mixed herbs, 1 teaspoon red chilli flakes, half teaspoon pizza seasoning కూడా వేసుకోవాలి. రెడ్ సాస్ పాస్తా ఇవాళ నేను చాలా స్పైసీగా చేస్తున్నాను. ఒకవేళ మీరు మీ పిల్లలకి చేస్తున్నారంటే దీంట్లో red chilli powder, red chilli sauce, red chilli flakes ఈ మూడింటిని కూడా మీరు స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను సాసెస్ని ఒక 2 నిమిషాల పాటు బాగా కుక్ చేశాను. ఇప్పుడు దీంట్లో మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న మన pasta ని కూడా యాడ్ చేసుకొని దాన్ని ఈ సాసెస్తో పాటు బాగా ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేస్తూ ఉండాలి. 2 నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో చీజ్ స్లైజెస్ వేసుకోవాలి. మీరు ఎలాంటి చీజ్ అన్నా వాడుకోండి, మీకు ఎంత ఇష్టమో అంత వాడుకోవచ్చు. ఇక్కడ నేను 2 స్లైజెస్ చీజ్ వాడుతున్నాను అనమాట. దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చీజ్ pasta లో బాగా మెల్ట్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు మన రెడ్ సాస్ పాస్తా రెడీ అయిపోయిందండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.